Welcome to Vision five T V. Akkineni ఇంట త్వరలోనే పెళ్లి బాజా మోగుతుంది. సమంతతో విడాకులు తీసుకున్న నాగ చైతన్య రెండో పెళ్లికి రెడీ అయిపోయారు. చాన్నాళ్ళుగా మోడల్ హీరోయిన్ శోభిత ధూళిపాలతో చైతు రిలేషన్లో ఉన్నాడంటూ వార్తలు వస్తున్న సంగతి తెలిసిందే. ఇక ఈరోజు వీరిద్దరి ఎంగేజ్మెంట్ జరుగుతుందంటూ నిన్నటి నుంచి రూమర్స్ వచ్చాయి. తాజాగా ఇది నిజమేనని క్లారిటీ ఇచ్చేశారు నాగార్జున. శోభిత ధూళిపాల నాగ చైతన్య ఎంగేజ్మెంట్ ఫోటోలను సోషల్ మీడియాలో పంచుకున్నారు. అక్కినేని ఫ్యామిలీకి స్వాగతం. నా కుమారుడు నాగ చైతన్యకి శోభితకి ఈరోజు ఉదయం తొమ్మిది గంటల నలభై రెండు నిమిషాలకు నిశ్చితార్థం జరిగింది. అక్కినేని కుటుంబంలోకి శోభితను సాదరంగా ఆహ్వానిస్తున్నాం. కొత్త జంటకి కంగ్రాచులేషన్స్. జీవితాంతం మీరు ఇలానే ప్రేమగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నా. God bless you. అనంతమైన ప్రేమకి శుభారంభం అంటూ నాగార్జున పోస్ట్ వేశారు. ఈ పోస్ట్ చూసిన ఫ్యాన్స్ చైతు శోభితాలు శుభాకాంక్షలు చెప్తూ కామెంట్లు పెడుతున్నారు. అయితే త్రిబుల్ ఎయిట్కి అర్థం ఏంటో తెలియక కొంతమంది నెటిజన్లు కన్ఫ్యూజ్ అవుతున్నారు. అయితే ఒక ఎయిట్ ఈ రోజు తారీఖు కాగా మరొక ఎయిట్ నెల, కానీ మూడో ఎయిట్కి అర్థం ఏంటో చూడాలి. ఇక శోభిత విషయానికి వస్తే రెండు వేల పదమూడులో ఆమె ఫెమినా మిస్ ఇండియా టైటిల్ గెలుచుకుంది. రెండు వేల పదహారులో బాలీవుడ్ చిత్రంలో ఇండస్ట్రీలకు అడుగుపెట్టింది. ఆ తర్వాత అడివిశేష్ నటించిన గూఢాచారి చిత్రంలో టాలీవుడ్లో కూడా అడుగుపెట్టింది. అప్పటి నుంచి కోలీవుడ్ టు బాలీవుడ్ వరకు పలు సినిమాలు, వెబ్ సిరీస్లో ఆమె యాక్ట్ చేసింది. ఇటీవలే మంకీ మ్యాన్ అనే హాలీవుడ్ చిత్రంలో కూడా మెరిసింది. ఇక నాగ చైతన్య విషయానికి వస్తే ఎన్నో ఏళ్ల పాటు ప్రేమించిన సమంతను రెండు వేల పదిహేడులో చేయి పెళ్లి చేసుకున్నారు. మొదట్లో అంతా బాగానే ఉన్నప్పటికీ నాలుగేళ్ల తర్వాత మనస్పర్ధలు రావడంతో ఈ జంట విడిపోయింది. రెండు వేల ఇరవై ఒకటిలో సమంత చేయి విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత నుంచి ఎవరి దారిలో వారు వెళ్ళిపోయారు. కానీ చైతన్య శోభిత మధ్య డేటింగ్ పుకార్లు మాత్రం ఎప్పటి నుంచో వినిపిస్తూనే ఉన్నాయి. పలు హాలిడే ట్రిప్పులతో కూడా వెళ్ళినట్లు వార్తలు వచ్చాయి. ఈ ఫోటోలను కూడా వైరల్ అయ్యాయి. దీంతో వీరు త్వరలోనే పెళ్లిపేటలు ఎక్కబోతున్నారంటూ ఊహించారు. అనుకున్నట్లుగానే ఈరోజు వీరిద్దరికీ ఎంగేజ్మెంట్ జరిగింది. ఈ ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మరి దీనిపై సమంత ఏమైనా రియాక్ట్ అవుతుందో చూడాలి మరి.